మరో ఐదు రోజుల్లో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న తరుణంలో గణేష్ ఉత్సవ ఏర్పాట్లపై మండప మండప నిర్వాహకులకు నిర్వాహకులకు కొన్ని సందేశాలు మనకు ఇవ్వబోతున్నారు. ఈ సందేశాలు ఇవ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ జిల్లా కోశాధికారి పంపవతి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క గణేష్ ఉత్సవాలు ప్రతి ఏడాది లాగానే అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు. గణేష్ ఉత్సవ మండప నిర్వాహకులకు మీరు ఎటువంటి సందేశం, మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ మనం ఒక విన్నపం చేస్తున్నాము. అది ఏమంటే, అక్కడ మనకు భక్తి గీతాలతో పెట్టాలి. ఉదయం మరియు సాయంత్రం కంపల్సరీగా సామూహికంగా ఆరతి కార్యక్రమం చేయాలి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే భారతీయ ఉట్టేపడే విధంగా ఉంటే బాగుంటుంది. మన దగ్గర ఇక్కడ రాయల్ మరియు తర్వాత మన కేశవ్ మాస్టరు, తర్వాత ఈగలు, వీళ్ళందరూ డ్యాన్సులు బాగా నేర్పిస్తున్నారు. మన పిల్లలకు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక బహుమతులు గెలుచుకుంటున్నారు. అటువంటి పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇంకా భావితరాల మరి వేరే పిల్లలు కూడా అట్లా వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిందిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే విద్యుత్ వైర్లు ఉంటాయి, చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు ఎక్కడ ముట్టుకోకుండా కొంచెం జాగ్రత్త వహిస్తే బాగుంటుంది. తర్వాత వర్షాకాలంలో కాబట్టి ఈ తొందరగా షార్ట్ సర్క్యూట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గణేష్ గణేష్ మండపాల వాళ్ళందరూ తగు జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నాము. అలాగే బాణసంచా కాల్చేటప్పుడు అయినా కానీ అందరూ కొంచెం చూసి జాగ్రత్త వహించాలని కోరుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ మండపం దగ్గర ఇసుక మరియు మంచినీళ్ళ డ్రమ్ములు ఏర్పాటు చేసుకుంటే ఏమాత్రం ఏమైనా ప్రమాదం జరిగినా కూడా అక్కడక్కడే నివారించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకోటి, రోజు ప్రసాదం పంచాలి. ఈవినింగ్ పూట వచ్చిన భక్తులకు రోజు ప్రసాదం, తీర్థ ప్రసాదాలు అందించాలని కోరుచున్నామండి.
ఎస్ సార్. సార్, గతంలో పోలిస్తే ఈ సంవత్సరం, ఈ ఏడాది ఈ యొక్క ఉత్సవాలు మండపాలు పెరిగే అవకాశాలు ఉన్నాయా? అలాగే నమోదు చేసుకోవాలంటే విశ్వ హిందూ పరిషత్లో ఎవరిని సంప్రదించాలి?
ఇక్కడ విశ్వ హిందూ పరిషత్లో ఒక ఆఫీస్ పెట్టినాము. అందులో వచ్చి పేర్లు నమోదు చేసుకొని పోవాల్సింది అందరూ. ఇంకోటి, గణేష్ ఉత్సవ కమిటీలకు మనము ఆలోచించాలి, మనం ఎందుకు చేస్తున్నాం గణపతి ఉత్సవాలు అనేది. మనకు మన స్వరాజ్యం కోసము బాలగంగాధర్ తిలక్ గారు జాతీయులకు అతీతంగా ఈ వినాయక ఉత్సవాలు ఏర్పాటు చేసి చేయడం జరిగింది. అదేవిధంగా మనం కూడా కులాలకు అతీతంగా మనం కూడా గణేష్ ఉత్సవాలు చేస్తూ అందరూ కలిసి హిందూ బంధువులందరూ ఒకటై ఒక తాటి మీద రావాలని, అందరూ కలిసి బాగా ఉత్సాహంగా ఈ చేయాలని కోరుతున్నాం. ఇంకోటి, ఈ ఉత్సవ కమిటీలు వినాయక చవితి రోజు ఒకటే కాకుండా వినాయక చవితి కోసము మనం మన సంప్రదాయాలకు, మన అలవాట్లను మన పిల్లలకు పది పదహైదు సంవత్సరాల లోపల ఉండే పిల్లలకు తీసుకొని వాళ్లకు మన సంప్రదాయాలను అక్కడ నేర్పిస్తూ, వినాయక గుంజీలు తీయడం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయని తెలిపిస్తూ, రోజు వినాయక గుంజీలు తీయడము, మనకు ఆరోగ్యంగా ఉండడము, ఇటువంటివన్నీ నేర్పించే ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాము వినాయక చవితి కమిటీలకు. ఇంకోటి వినాయక చవితి కమిటీ వాళ్ళకు ఇంకోటి మేము కోరుకునేది, వినాయక చవితి సంవత్సరానికి ఒక తూరి కాకుండా మనము కనీసం నెలలో ఒక్కరోజైనా వినాయక చవితి కమిటీ మెంబర్లు ఆ ఏరియాలో కలిసి అందరికీ కలిసి మన సంస్కృతి కార్యక్రమాలు, మన ఆచార వ్యవహారాలు నేర్పించే ప్రోగ్రాంలు కూడా పెట్టాలని కోరుకుంటున్నాము. ఇప్పటికినా ఈ పునాదిగానే మనం వేయకపోతే రాబో తరాలు చాలా కష్టపడవలసి ఉంటుంది. అందుకోసం ముందు జాగ్రత్తగా మనము ఉండి ముందుగా మనము మన పిల్లలకు మన ఆచార వ్యవహారాలు నేర్పించి మనం అన్నీ నేర్పించాల్సి వస్తుంది. దీనికి మనకు కావాలంటే కేరళ ఫైల్స్ కానీ కాశ్మీర్ ఫైల్స్ కానీ ఈ సినిమాలో మన గురించి బాగా చూపించినారు. అటువంటి సినిమాలు చూపించి మనం ఆదర్శవంతంగా దానికి మనం ఏ విధంగా మారితే బాగుంటుందో ఆ అటువంటి వ్యవహారాలను మనం మన పిల్లలలో పునాది వేయాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకోసము రాను రాను దినాలు చాలా నాజుగ్గా రాబోయే దినాలు ఉన్నాయి. అందుకోసం మన ఆచార వ్యవహారాలను మన పిల్లలకు ఒక ఫౌండేషన్గా వేస్తూ ప్రతి ఒక్క ఆశ్రమము, ప్రతి ఒక్క గుడి, ప్రతి ఒక్క వినాయక కమిటీ కానీ ఉత్సవ కమిటీలు కానీ అందరూ ఒక మన ఆచార వ్యవహారాల కేంద్రాలుగా మారాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా మారితే తప్ప ముందు ముందు తరాలకు మంచి పునాది వేసిన వాళ్ళు అవుతాము. ఈ అవకాశం ఇచ్చినందుకు హిందూ బంధువులకు ధన్యవాదాలు.
సార్ మీరు చెప్పండి, అయితే ఇప్పుడు వినాయక చవితి ఆదోని పట్టణంలో గణేష్ నిమజ్జనం అంటే తెలియని వారు ఉన్నారు. ఈ యొక్క గణేష్ నిమజ్జనంలో యువత ఎటువంటి చర్యలు తీసుకోవాలి అండ్ అసాంఘిక కార్యక్రమాలు మరియు డీజే, సినిమా పాటలు వంటివి మనము తరచూ చూస్తూ ఉంటాం నిమజ్జనంలో. వీటిపై మీరు ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకుంటున్నారు యువతకి?
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ విశ్వ హిందూ పరిషత్ నగర ఉపాధ్యక్షుడు చెన్నబసప్ప నేను మాట్లాడేది. వినాయక ఉత్సవాలు మన హిందూ సాంప్రదాయాల్లో ఆనాటు బాలగంగాధర్ తిలక్ గారు హిందువులందరినీ ఒక తాటి మీద ఐక్యతగా తీసుకుని వచ్చినందుకు ఆయనకు ముందుగా మనం ధన్యవాదాలు తెలపాలి. ఆయన ఆ స్ఫూర్తితోనే ఈరోజు ప్రతి నగరంలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాల్లో ఒక హిందువులందరూ కలిసి మంచి వాతావరణంతో సాంప్రదాయం పండుగగా వినాయక చవితిని వీధి వీధిన మంటపాలు పెట్టి చాలా శోభాయతనంగా వాతావరణం తీసుకొని వచ్చి పండగ జరుపుకుంటున్నాం. మనమంతా యువతకు కూడా అందరికీ చెప్పాలా, పాశ్చాత్య సంస్కృతిని ఈ డీజేలు పెట్టి సినిమా పాటలు పెట్టకుండా భక్తి శ్రద్ధలతో మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుని పోవాలా. మనం పెద్దలు కూడా పిల్లల యువతకు కూడా మనం నేర్పియాలా, సత్సంగాన్ని పెట్టాలా. ప్రతి మండపంలో కూడా సాయంత్రం పూట ఒక గురువు గురువులుగా పిలుచుకొని వచ్చి సత్సంగం చెప్పాలి. మన సాంప్రదాయము రాబోయే తరాలకి, చిన్నపిల్లలకి కానీ యువతకు కానీ మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన పండుగలకు, మన దేవాలయాలకు అంతా పిల్లలతో సహా ప్రతి కుటుంబం సమేతంగా ప్రతి మండపాన్ని మనం తరచూ ఆదోన్లో ఉన్న విగ్రహ విగ్రహాలు కనీసం అంటే కూడా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై విగ్రహాలు పెడుతున్నారు. ప్రతి మనకు కావలసిన ఈ ఐదు రోజులు అన్ని విగ్రహాల్లో పోకుండా కొన్ని విగ్రహాలు ఎంత చేతనైతే అంత సాంప్రదాయంగా ఎలా చేస్తున్నారని చూసి పిల్లలకి ఒక పండుగ వాతావరణం చూపించాలని నేను కోరుతున్నాను. విశ్వ హిందూ పరిషత్ నగర ఉపాధ్యక్షుడు.
సార్ సార్ ఇంకో లాస్ట్ క్వశ్చన్ సార్ మీకు. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మధ్య కాలంలో డ్యాన్స్ షోస్, అర్ధనగ్న ప్రదర్శనలు వంటి సినిమా పాటలు పెట్టి ఎక్కువగా షోస్ అనేవి పలు కాలనీస్లో ఆదోని పట్టణంలో భారీ ఎత్తుగా నిర్వహిస్తున్నారు రాత్రిపూట ఉత్సవ మండపాల పక్కన. వాళ్లకు ఆ నిర్వాహకులకు మీరు ఏం ఏం చెప్పబోతున్నారు?
నేను ఇంతకుముందే మాట్లాడాను. యాక్చువల్గా మన సాంప్రదాయాలైనటువంటి కూచిపూడి కానీ, తర్వాత వచ్చేసి ఒడిస్సీ కానీ, తర్వాత భరతనాట్యం కానీ ఇటువంటివి మన ఊర్లో నేర్పించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా చక్కగా నేర్చుకొని పిల్లలు కూడా అనేక పోటీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే వీళ్ళను చూసి తర్వాత కొంతమంది పిల్లలు కూడా మళ్ళా మేము కూడా చేస్తాము అని చెప్పేసి, చేయగలము అని చెప్పేసి వాళ్ళు కూడా జాయిన్ అయ్యి వాళ్ళు కూడా చాలా మటుకు ఈ యొక్క సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. కానీ నేను వినాయక మంటప విగ్రహాల యొక్క వారి వారికి ఒక విన్నపం ఏమంటే, మనకు ఈ సినిమా పాటల వల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఎంతసేపు అయినా కూడా ఒక ఐదు నిమిషాలు ఆ డ్రమ్స్ చప్పుడుకి డ్యాన్స్ చేయడం తప్పిస్తే దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏముండదు. మన భావితరాల వారికి మనం ఏం సందేశం ఇవ్వాలంటే, మనం ప్రాచీన రీత్యా ఎలా ఉంటామో అలా ఇప్పటికి కూడా పాటిస్తే బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఎస్, అయితే కేవలం మండపం నిర్వాహకులు గమనించాల్సిన విషయం ఏంటంటే భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ దుస్తులు ధరించుకొని స్వామివారి పూజలు చేస్తూ ఈ యొక్క వచ్చిన వారికి ప్రసాదం ఇత్యాది కార్యక్రమాలు చేపడుతూ డీజే సినిమా పాటలు మండపం పక్కన కూడా ఎటువంటి పాటలు పెట్టకుండా సాంప్ర సాంప్రదాయ పద్ధతుల ద్వారానే ఈ యొక్క ఉత్సవాలు ఎంతో సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి మనకు వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు మనకు తెలియజేశారు. Camera person Lakshmikanth, Rajaranga, C R news.